Praise the Lord. మరొకసారి మీ అందరికీ కూడా ఈ రోజున ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. కొన్ని నిమిషాలు దేవుని మాటలు మనం అందరం కూడా వినబోతున్నాం కనుక దేవుడు మాట్లాడుతూ ఉండగా మీరందరూ కూడా శ్రద్ధగా వినాలని ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఎంతోమంది చెబుతున్నారు, మేము కుటుంబాలు కుటుంబాలుగా ఈ మాటలు విని ఎంతో ఆదరించబడుతున్నామని, ఎంతో దీవించబడుతున్నామని చాలామంది చెబుతూ ఉన్నారు. మీ మాటలను బట్టి చాలా సంతోషం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించాలని ఆశపడుతూ ఉన్నాడు. రండి, మనం అందరం కలిసి దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. 103వ కీర్తన చదువుదాం. 103వ కీర్తన 3వ వచనం చదువుకుందాం. ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. దేవునికి స్తోత్రం. చూసారా, దేవుని యొక్క వాక్యం ఎంత తేటగా మనకు సెలవిస్తూ ఉందో. ఆయన నీ దోషములను క్షమించువాడు, ఆయన నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ఆయన మనలను క్షమించాలని, ఆయన మనలను దీవించాలని, ఆయన మనల్ని హెచ్చించాలని ఆశపడుతూ ఉన్నాడు. మనం ఉన్నటువంటి స్థితిని మార్చగలిగేది మనుషులు ఎవరు మార్చలేరు, కానీ మన స్థితిగతులన్నీ ఎరిగి ఉన్నటువంటి వాడు మన యేసు ప్రభు కనుక ఆయనే క్షమించగలిగేటటువంటి దేవుడు. ఆయన భూమి మీద పరిచర్య చేసినప్పుడు ఆ పాపాత్మురాలైనటువంటి స్త్రీ ఆయన యొద్దకు తీసుకొని రాబడినప్పుడు ఆమెతో ప్రభు అంటాడు, అమ్మా నేనును నిన్ను శిక్షించను అని ఆమెను క్షమించినటువంటి దేవుడే నిన్ను క్షమించాలని ఆశపడుతూ ఉన్నాడు, నిన్ను దీవించాలని ఆశపడుతూ ఉండగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు క్షమించేటటువంటి దేవుడు కనుక దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని క్షమిస్తాడు, నీ సంకటములన్నింటిని కూడా కుదురుస్తాడు. ఎవరు కుదర్చలేనటువంటి రోగమైనను, ఎవరు తీర్చలేని బాధ అయినను దానిని తీర్చగలిగేది, దానిని కుదుటపరిచేది మన దేవుడు ఒక్కడే కనుక ఆయన వైపే మీరు చూడండి. లోకస్తుల వైపు చూడొద్దు, లోకములో ఉన్నవారి వైపు చూడొద్దు, లోకములో ఉన్నటువంటి ధనం వైపు చూడొద్దు. ఆ ప్రభు వైపు మనం ఎప్పుడైతే చూస్తామో, ఆ దేవాది దేవుని వైపు మనం ఎప్పుడైతే చూస్తామో, ఆయన నిన్ను క్షమించి నీ సంకటములన్నింటినీ కూడా కుదుర్చువాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇలాగ ఆయన ఎంతో మందిని క్షమించి ఆ పాపముతో నిండుకున్నటువంటి వారిని, రోగముతో ఉన్న వారితో కూడా ప్రభు చెప్పాడు, నీ పాపములు క్షమించబడి ఉన్నవని ప్రభు చెప్పాడు. ఆ 38 సంవత్సరాల నుంచి ఆ కోనేరు దగ్గర ఉన్నటువంటి వాడి దగ్గరికి వెళ్ళి నీ పాపములు నేను క్షమిస్తున్నానని చెప్పాడు. ఆయన క్షమించాడు. అలాగే నిన్ను నీ కుటుంబాన్ని క్షమించి మేలులు చేస్తాడు, ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు జరిగిస్తాడు. కనుక ఆయన మీద విశ్వాసం ఉంచుదాం, ఆయన మీద ఆనుకుందాం. అలాంటి కృప దేవుడు మనందరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. God bless you.